హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిది శ్రీమంతం అండి. మేమైతే ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ మా బంధువులు స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లు పెట్టుకున్నాం. ఈ రోజంతా భలే ఎంజాయ్ చేసామండి. చుట్టాలు స్నేహితులు రెగ్యులర్గా కలవడం అవ్వదు కదండి. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే వాళ్ళంతా కలుస్తాం, సరదాగా ఉంటాం. సో మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అంటే నాకు కూడా కూతురే కదండి. చిన్నప్పటి నుంచి బాబాయ్ బాబాయ్ అంటూ నాతో కబుర్లు ఆడుకుంటూ ముచ్చట్లు పెట్టుకునేది. సో ఇప్పుడు ఇంత ఎదిగిపోయి మ్యారేజ్ చేసుకుని తల్లిగా పోతుందంటే మా అందరికీ సంతోషంగానే ఉందండి. సో మేమైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనందరికి ఇష్టమైనది ఫుడ్ అండి. సో బిర్యానీ, గారెలు, చికెను, మటను, బొబ్బట్లు, ములక్కాయ జీడిపప్పు, రైసు. సో మా చుట్టాలతో కలిసి అందరితో ఫుడ్ తింటుంటే ఆ మజా వేరండి బాబు. ఎన్ని ఎలా ఉన్నా మా చుట్టాలందరూ కలిసి నాకు తినిపిస్తున్నారు చూడండి, భలే ఆనందంగా ఉంది. ఉంటాను, thank you so much. నా ఆనందం ఏదైనా సరే మీరు నా కుటుంబ సభ్యులు అనేసి మీతో షేర్ చేసుకుంటున్న అలవాటుగా మారింది కదా, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఉంటాను, బాయ్ బాయ్.